హాయ్ అండి, బోరగడ్డ అనిల్ మనకు తెలిసిందే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అతను అన్న మాటలు, అతను అన్న చేసిన చేష్టలకైతే ఈరోజు జైలు శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకా జైలు శిక్ష పడలేదు, కేసులు నడుస్తూ ఉన్నాయి కోర్టులో అయితే. కానీ రీసెంట్గా అయితే అతనైతే మధ్యంతర బెయిల్ పైన అయితే బయటకు వచ్చాడు. ఆ బెయిల్ కూడా ఎలా వచ్చిందంటే అతనికి వాళ్ళ అమ్మగారైన కొంచెం సీరియస్గా ఉంటుందంట, కొంచెం ఆపరేషన్ అది చేయాలంట చెన్నై అపోలోలో. దానికి సంబంధించి గుంటూరు ఒక హాస్పిటల్ నుంచి తీసుకున్నారంట. కానీ హాస్పిటల్ యాజమాన్యం ఏదైతే ఉందో మేము ఆ సర్టిఫికేట్ అంటే ఒక వాళ్ళ అమ్మగారికి ఇలా సర్జరీ చేయాలి, అది అప్పుడు తన కొడుకైన బోరుగడ్డ అనిల్ అయితే ఉంటే బాగుంటుందని అయితే ఆయన అయితే విజ్ఞప్తి జరుపుకున్నాడు, మా అమ్మ పక్కన ఉంటానని అయితే. దానికి గాను సానుభూతి పరంగా అయితే కోర్టు అయితే బెయిల్ అయితే మంజూరు చేయడం చూసాం, మధ్యంతర బెయిలు. కానీ అది యాక్చువల్గా ఆ హాస్పిటల్ యాజమాన్యం బయటకు వచ్చి చెప్పింది, ఆ లెటర్ ప్యాడ్ ఫోర్జరీ చేశారు, అలానే మేము ఇవ్వలేదు, మా మా హాస్పిటల్ నుంచి అలాంటి లెటర్ ఏమి ఇవ్వలేదని అయితే వాళ్ళు వచ్చి చెప్పడంతో అయితే షాక్ తిన్నారు పోలీసులు కూడా. అదే విషయం కోర్టులో చెప్పారు. మరి చూడాలి, దానికి ఒక అడిషనల్ కేసు అయితే నమ్ముతుంది, అడిషనల్ శిక్ష అయితే పడుతుంది దానికైతే. బోరుగడ్డ అనిల్ తప్పు చేశాడు, ఎందుకంటే బోరుగడ్డ అనిల్ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి మంచి హాస్పిటల్ నుంచి తెచ్చుకోవచ్చు. కానీ ఇలా ఫేక్ ఎందుకు పెట్టారని తెలియదు. కానీ ప్రస్తుతానికైతే ఇంకా ఆ విషయం పక్కన పెట్టేస్తే దానిపైన అయితే ఇంకా అడిషనల్ కేసు అడిషనల్గా ఉండబోతుంది. ఆ బోరుగడ్డ అనిల్ అయితే ఇంకొక చిక్కుల్లో చిక్కుని అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ఎరకపోయి ఇరుక్కుపోయిన అన్నట్టుగా అయితే బోరుగడ్డ అనిల్ పరిస్థితి ఉంది. చూద్దాం మరి. అప్పుడు రెచ్చిపోయాడు, ఇప్పుడేమో సచిన్ పినుగులాగా అయితే ఇంకా ఏం చేయలేకపోతున్నాడు ఏం చేయలేకపోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా ఎంతవరకు కాపాడగలడో తెలియదు. ఎందుకంటే ఆయన ఇంత దారుణంగా మాట్లాడు నేను చెప్పడు కదా, అటాక్ చేయమంటాడు కానీ మరీ ఇంత బూతులతో అటాక్ అనేది చెప్పనుడు అయితే నేనైతే భావిస్తున్నా. కానీ వీళ్ళే ఓవర్ యాక్షన్ తోటి జగన్మోహన్ రెడ్డి కంట్లో పడాలి, లేకుంటే జగన్మోహన్ రెడ్డి ఇంప్రెస్ అవ్వాలన్న కోరికతోటి అయితే ఇలా పోసాని కావచ్చు, చాలామంది ఇలా ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు, శ్రీరెడ్డి లాంటి వాళ్ళు. అలా బోరుగడ్డ అనిల్ కూడా అలా రెచ్చిపోతున్నట్టు అయితే ఈరోజు ఇలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడైతే ఆ లెటరు ఏదైతే వాళ్ళ అమ్మ అనారోగ్యం ఉందని దానికి ఆపరేషన్ చేయాలని ఏదైతే లెటర్ తీసుకొచ్చాడో ఆ లెటర్ ఫోర్జరీ అని తెలిసిపోయింది. దాని కారణంగా అడిషనల్గా కోర్టు అయితే సీరియస్ కాబోతుంది.